పూర్తిగా అహింస సాధ్యపడుతుంది?
చాలా గంభీరమైనటువంటి ప్రశ్న. పూర్తిగా అహింస సాధ్యపడుతుందా? ఎందుకనంటే మనకి సామాన్య ధర్మములు అని కొన్ని ఉంటాయి శాస్త్రంలో. సామాన్య ధర్మములకు మినహాయింపు ఉండదు. ఇది ఎవరు పాటించాలి అంటే కొంతమందే పాటించాలి, మిగిలిన వాళ్ళు పాటించక్కర్లేదు అని ఉండవు. అందరూ పాటించవలసిన ధర్మాలు ఏముంటాయో వాటిని సామాన్య ధర్మములని పిలుస్తారు. సామాన్య ధర్మములలో అగ్రస్థానాన్ని పొందినది ఏది అంటే అహింస. అహింస పరమో ధర్మ అని ధర్మాలలో అత్యంత ప్రధాన ధర్మం. అహింస అంటే హింస చెయ్యకుండుట, హింస అంటే బాధ కలిగించుట. చంపేయడమే కాదు, చంపడం కూడా బాధించడంలో ఒక భాగం. చచ్చిపోయే వరకు బాధించేశాక చచ్చిపోతే ఆ బాధ ఇంక పడడానికి వాడికి శరీరం లేదు. కాబట్టి బాధించడం హింస. అహింస పూర్తిగా సాధ్యమా? ఎందుకంటే ఈ దేశంలో అహింస అనేటటువంటిది ప్రాణప్రదమైనటువంటి సిద్ధాంతం. కానీ మీరు ఒకటి ఆలోచించండి, అహింస పరిపూర్ణంగా పాటించడం ఎవరి వలన సాధ్యము కాదు. ఎందుచేత ఇప్పుడు నేను అహింస గురించి మాట్లాడుతుంటే నేను మాట్లాడిన మాటలు శబ్ద తరంగాలుగా వస్తున్నప్పుడు అవి తట్టుకోలేక కొన్ని సూక్ష్మాంగ జీవులు పడిపోతాయి. నేను పాదాలు కదిపితే నా పాదాల కింద పడి కొన్ని చనిపోతాయి. అసలు హింసా సాధనములేవి అంటే ఇంట్లో ఉండే కత్తిపీట, చీపురు, చాట, ఈ మూడు హింసా సాధనాలు అని చెప్పింది శాస్త్రం. కత్తిపీట చేత ఎన్నో జీవులు మరణిస్తాయి. అలాగే చీపురు, చీపురు పెట్టి ఇల్లు తుడిచినప్పుడు ఎన్ని జీవులు మరణిస్తాయో, చాట పెట్టి చెరిగినప్పుడు ఎన్ని జీవులో మరణిస్తాయి. ఇప్పుడు ఇల్లు తుడుచుకోకుండా, కత్తిపీట వాడకుండా, చెరగకుండా బ్రతకగలరా? బ్రతకలేరు. మరప్పుడు అహింస పరిపూర్ణంగా ఎలా సాధ్యం? అందుకే వేదం ఒక గొప్ప విషయాన్ని చెప్పింది. ఆశ్రమాన్ని బట్టి కొన్ని హింస కావు. గృహస్థున్నాడు, గృహస్థు తాను వండుకు తినడమే కాదు, గృహస్థు తనని ఆశ్రయించి ఉన్నటువంటి భూతములకు అన్నం పెట్టాలి. ఓ పక్షికి, ఓ కుక్కకి, ఇంటికొచ్చినటువంటి అతిథికి, భిక్ష కోసం వచ్చిన సన్యాసికి, ఇంటికొచ్చిన బ్రహ్మచారికి గృహస్థు అన్నం పెట్టాలి. అన్నం పెట్టాలి అంటే పొయ్యి మీద ఉడికించాలా వద్దా? అగ్నిహోత్రం రగలిస్తే కొన్ని జీవులు పోతాయి, కత్తిపీట వాడితే కొన్ని పోతాయి, ఇల్లు శుభ్రత కోసం తుడిస్తే కొన్ని పోతాయి, చాట వాడితే కొన్ని పోతాయి. అప్పుడు తాను జీవించడం కోసం ఎంత హింస చెయ్యకుండా ఉండడం సాధ్యం కాదో ఆ హింస జరిగినా సరే అది హింస కిందకి రాదు అని వేదం నిర్ధారించింది. ఒక గృహస్థు కత్తిపీట వాడక తప్పదు. అప్పుడు కత్తిపీట వాడితే ఆయన హింస చేసినట్లు కాదు. ఆయన ఇల్లు తుడుచుకుంటే ఆయన హింస చేసినట్లు కాదు. ఆయన చేట వాడితే హింస చేసినట్లు కాదు. ఆయన పొయ్యి వెలిగిస్తే ఆయన హింస చేసినట్లు కాదు. కానీ అంతకన్నా ఎక్కువగా కేవలం తన మనసుకి ఉల్లాసం కలగడం కోసమని చెప్పి వేరొక ప్రాణిని మాత్రం హింసించకూడదు. తను బ్రతకడానికి ఎంతవరకు అవసరమో అంతవరకు. తను బ్రతకడానికి ఇది ఉండగా, ఇన్ని ఉండగా, ఇవి కాదని వేరొక ప్రాణిని బాధించి తాను బ్రతకవలసిన అవసరం ఉందా అన్న ప్రశ్న వస్తే అక్కర్లేదు. ఇంకోలా కూడా బ్రతకచ్చు, అలా హింస పెట్టక్కర్లేదు అన్నాను అనుకోండి, అలా నిరూపించచ్చు అనుకోండి, అప్పుడు దాని జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇన్ని ఉన్నాయి తినడానికి, ఇవన్నీ కాదని ఏదో హింస చేసి తినకు అన్నాను అనుకోండి, అప్పుడు ఏది వాడితే ఏది తింటే ఎక్కువ హింస జరగలేదు, నెత్తురు కారిపోలేదు, వేరొక ప్రాణి గిలగిల తన్నుకోలేదు, దానితో కడుపు నింపుకోవడాన్ని శ్రేయస్కరము అని చెప్పవలసి ఉంటుంది. ఆ పరిధి దాటితే హింస జరిగింది అని చెప్పవలసి ఉంటుంది. కానీ మళ్ళీ అక్కడ కూడా ఓ మినహాయింపు ఉంది. అసలు దేశ సంరక్షణ చేయవలసినటువంటి వాళ్ళు, బలహీనులైన వాళ్ళని రక్షించవలసిన వాళ్ళు, పది మంది రక్షణ కోసం తన శరీరాన్ని పణంగా పెట్టి యుద్ధభూమిలో వెళ్ళిపోవలసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు అవసరమైతే తన శరీరాన్ని ఒడ్డేస్తారు. ఇప్పుడు వాడు శరీర బలాన్ని సంతరించుకోవాలి, దానికోసం తినవలసి వచ్చిందనుకోండి, తప్పు పట్టడానికి అవకాశం ఉండదు. కాబట్టి హింస అనేటటువంటి దాన్ని నిర్ణయం చేయడంలో చాలా జాగ్రత్తగా శాస్త్రం ప్రమాణం తీసుకుంది తప్ప అసలు ఎట్టి పరిస్థితుల్లో నీ వలన ఏదీ మరణించకూడదు, అప్పుడే నువ్వు అహింసావ్రతం పాటించిన వాడవు అని చెప్పడాన్ని వేదం అంగీకరించలేదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. వేదం దృష్టిలో అహింస ఏదో అలా ఉండగలిగితే చాలు. వేదం చెప్పిన అహింస పట్టుకోవాలి తప్ప మనం నిర్ణయించుకున్న అహింసా సిద్ధాంతాలు పట్టుకోవడం సాధ్యమయ్యే పని కాదు. అది పూర్తి అహింస ఎవరికీ ఎప్పుడూ సాధ్యమయ్యే విషయము కాదు. ఇది నేను కాదు చెప్తున్నది, వేదం అంగీకరించింది ఈ విషయాన్ని. గృహస్థ విషయంలో అందుకే అన్ని మినహాయింపులు ఇచ్చింది. గృహస్థాశ్రమంలో లేనప్పుడు వాటి జోలికి నువ్వు వెళ్ళొద్దు. అందుకే సన్యాసి అగ్ని ముట్టుకోడు. అగ్ని ముట్టుకోకుండా జీవిస్తాడు కాబట్టే సన్యాసి శరీర పతనం అయిపోయాక అగ్నిలో దహించరు, భూమిలో పెట్టేస్తారు శరీరాన్ని. అగ్నితో సంపర్కం సన్యాసి వదిలిపెట్టేస్తాడు.
కాబట్టి హింస అంటే బాధించుట అని నేను చెప్పినప్పుడు అసలు నిజానికి హింస చేయడానికి చాలా తేలిక మార్గం ఏది అంటే శరీరాన్ని బాధ పెట్టడం కాదు, మనసుని బాధ పెట్టడం. మనసుని బాధ పెట్టడానికి తేలికైన మార్గం మాట. మీరు అవతలవాడు తప్పు చేశాడో చేయలేదో మీకే తెలియదు సరిగ్గా, కానీ నింద చేశారనుకోండి, అది చాలు కట్టి కొడపడానికి. ఒక సాధు పురుషుణ్ణి పట్టుకుని ఓ తప్పు మాట అన్నారనుకోండి, అవతలవాడి మనసు గాయపరిచారనుకోండి, అది ఇబ్బంది పెడుతుంది. అందుకే హింస అన్నది కేవలము శరీరమునకు మాత్రమే సంబంధించినది కాదు, హింస అనేటటువంటిది మనసుకి కూడా సంబంధించింది. సీతమ్మని రావణుడు హింసించాడు. ఎలా? ఆమె ఎలా బ్రతకాలనుకుంటోందో శాస్త్రీయంగా అలా బ్రతకనివ్వలేదు. ఆ పాపానికే పది తలలు తెగిపోయి. అందుకే శాస్త్రాన్ని చెప్పడానికి, ప్రమాణాన్ని చెప్పడానికి మాట యందు వ్యగ్రతున్నా దోషం రాదు. ఎందుకని? అది సత్యాన్ని ఆవిష్కరిస్తోంది, ఒక పెద్ద ధర్మాన్ని చెప్తోంది. ఆ సత్యాన్ని ధర్మాన్ని చెప్పడం కోసం, పది మంది యందు నిలబెట్టడం కోసం మాట యందు పారుష్యం వచ్చినా సరే అప్పుడేం దోషం రాదండి. ఎందుకనంటే అది పది మంది మనసుల్లోకి చొచ్చుకుపోవాలి. అందుకని మళ్ళీ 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 దాన్ని గట్టిగా చెప్పాడు. చెప్తే ఇప్పుడు ఆయనకి దోషం వచ్చిందా అంటే ఆయనకి దోషం రాదు. ఎందుకు దోషం రాదు అంటే ఒకటే కారణం, వెనక ఉద్దేశ్యం సక్రమ మార్గంలో నడిపించడం. ఆ నడిపించడం అన్న దానికోసమని చెప్పి పునరావృత్తి దోషం లేకుండా ఎన్ని మాటలు ఆ మాట చెప్పినా అది వాక్యమునందు కించిత్ కర్కశత్వమే ఉన్నా దోషం రాదు. కానీ కేవలం వ్యక్తిగతమైనటువంటి వైరాన్ని మనసులో పెట్టుకుని అవతలవాడి కీర్తిని పాడు చేద్దామనో, అవతలవాడి మనసుని బాధ పెడదామనో, అవతలవాడికి భంగపాటు కల్పించాలనో నీ మనసులో లక్ష్యంగా పెట్టుకుని మాట్లాడినదైతే అది హింస కిందకే ఈశ్వరుడు తీసుకుంటాడు. అందుకే సీతమ్మ విషయంలో రావణుడు మాట్లాడితే హింస అయింది. సీతమ్మ రావణుణ్ణి ఉద్దేశించి మాట్లాడితే హింస అవ్వలేదు. ఎందుకంటే ఆవిడ మాట కఠినంగా అనిపించినా అది శాస్త్రం, అది ధర్మం, అది హితం, అభ్యున్నతి కొరకు మాట్లాడిన మాట. అలా మాట్లాడిన మాటని అభ్యున్నతి కొరకు అని అర్థం చేసుకోలేకపోతే మరణము శరణ్యమైంది రావణాసురుడికి. కాబట్టి ఏది ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకోవాలి తప్ప నీకు అర్థం చేసుకోవడం చేతకాలేదు కాబట్టి అది హింస అని నిర్ణయం చేయకూడదు. అందుకే అహింస పరిపూర్ణముగా సాధ్యమా అంటే ఒక్కనాటికి కాదు అని వేదం నిర్ధారణ చేసింది. దాన్ని అలా అర్థం చేసుకుని మనం బ్రతకడానికి ఎంతవరకు అది తప్పలేదో అంతవరకే వెళ్ళాలి తప్ప ఇంతకన్నా అవసరం లేకపోయినా నేను బ్రతకగలను అన్న దాని జోలికి మాత్రం వెళ్ళి హింస చెయ్యవద్దు. నేను అలా వెళ్ళిపోతున్నాను అనుకోండి, ఓ చెట్టు కొమ్మ ఉంచి నేను ఆకులు పీకక్కర్లేదు. నేను అలా వెళ్ళిపోతున్నాను అనుకోండి, ఏదో చిన్న ప్రాణి ఒకటి అలా వెళుతోంది అనుకోండి, నా కాలుతో తన్నక్కర్లేదు. అలా ఓ కుక్క వెళ్ళిపోతోంది అనుకోండి, నేను రాయి తీసి కొట్టాను అనుకోండి, అది కుయ్యోమని ఏడుస్తూ వెళ్ళిపోయింది అనుకోండి, ఇప్పుడు ఎందుకు అలా కొట్టకుండా ఉన్నా నేను బతకచ్చు, ఎందుకు కొట్టడం దాన్ని? నా చేతిలో రాయి ఉంది కాబట్టి, నేను మనిషిని కాబట్టి, నాకు బలం ఉంది కాబట్టి, కుక్క నన్ను ఏం చేయలేదు కాబట్టి, అది చిన్నపిల్ల కనుక నేను రాయి పెట్టి కొట్టి అది కుయ్యోమని ఏడుస్తుంటే వెళ్ళిపోతే నేను సంతోషించాను అనుకోండి, అది హింసే. అందుకని హింస అన్న మాటని అంత జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. హింస అన్న మాటని ఆశ్రమము అన్న కళ్ళజోడు పెట్టుకుని చూసి నిర్ధారించాలి. అందుకే వేదం అంది అహింస పరిపూర్ణముగా సాధ్యము కాదు. దాన్ని చాలా జాగ్రత్తగా నిర్ణయం చేసేది ఎంతవరకు పాటించారు అన్నది చూసి దాన్ని బట్టి ఆయన అహింసావ్రతంలోనే ఉన్నాడు అని చెప్పవలసి ఉంటుంది.